అప్పుడు Team India T twenty captain Suryakumar Yadav batting ఎలా ఉండేదంటే టీ ట్వంటీలో ఇతనికి మించిన బ్యాట్స్మెన్ ఇక లేడు రాడు అనేలా అనిపించింది. అసలు తను ఎలా బ్యాటింగ్ చేస్తాడో ఏ ఒక్క బౌలర్కు కూడా అర్థం కాని పరిస్థితి. బంతి ఎటు వేస్తే అటు కొట్టేవాడు. ఒకానొక టైంలో ఏబీ డివిలియర్స్ కంటే కూడా సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీలో డేంజరస్ బ్యాట్స్మెన్ అని కూడా విశ్లేషించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి సూర్యకుమార్ యాదవ్ ఈ మధ్య మాత్రం బ్యాటింగ్లో పూర్తిగా తడబడుతున్నాడు. అతని కెప్టెన్సీలో ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో టైటిల్ గెలిచినప్పటికీ తను మాత్రం బ్యాటింగ్లో ఫెయిల్ అయ్యాడు. ఇక కీలకమైన టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు న్యూజిలాండ్తో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఈ రోజే మొదలు కానుంది. ఇందులో సూర్యకుమార్ యాదవ్ పూర్తిగా ఫామ్లోకి వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు టీంకు. ఒకవేళ తను వైఫల్యాలు కంటిన్యూ అవుతుంటే మాత్రం టీమిండియాకు ఇంకాస్త బ్యాటింగ్ కష్టాలు మొదలవుతాయి. ఇదే విషయంపై స్పందించాడు టీమిండియా మాజీ కెప్టెన్ Rohit Sharma. T twenty ప్రపంచ కప్కు ముందు న్యూజిలాండ్ సిరీస్ సూర్యకుమార్ యాదవ్కు ఓ మంచి అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూస్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ సాధించిన టీమిండియా మరోసారి టైటిల్ గెలవాలంటే సూర్య ఫామ్లోకి రావాలి అంటూ వ్యాఖ్యానించాడు. సూర్య గురించి మాట్లాడుతూ కెప్టెన్ ఫామ్లో ఉన్నాడా లేదా అన్నది ఇక్కడ సమస్య కాదు, కానీ ఒక ఆటగాడు ఫామ్లో లేకుంటే మనకు ఏడు నుంచి ఎనిమిది మంది బ్యాట్స్మెన్లు అందుబాటు అందుబాటులో ఉంటారు. అయితే మనకున్న ప్రధాన బ్యాటింగ్ పవర్ బ్యాటింగ్ తడబాటుకు లోనైతే మాత్రం పరిస్థితి కఠినంగా ఉంటుంది. వ్యూహాలను ప్రణాళికలను పక్కాగా అమలు చేయడం ఒక్కోసారి వీలు కాదు. ఇలాంటి బ్యాట్స్మెన్ ఫెయిల్ అయినప్పుడు అనుకున్నంత ప్రభావం చూపించకపోవచ్చు. ఒకవేళ సూర్య కనుక సరిగ్గా ఆడకపోతే బ్యాటింగ్ లైనప్ ఖచ్చితంగా ఇబ్బంది పడుతుందంటూ వ్యాఖ్యానించాడు. ఖచ్చితంగా రోహిత్ శర్మ ఈ సిరీస్ను యూజ్ చేసుకుని ఫామ్లోకి రావాలని ఆకాంక్షించాడు. అయితే సూర్య కెప్టెన్సీపై మాత్రం రోహిత్ శర్మ ప్రశంసల వర్షం కురిపించాడు. ఆట పట్ల సూర్యకు చాలా మంచి అవగాహన ఉందని, తను జట్టులోని ఆటగాళ్లలో అత్యుత్తమం ఎవరన్నది అతనికి బాగా తెలుసు. టీంలో బెస్ట్ ప్లేయర్ ఎవరని తనకు బాగా అవగాహన ఉంది. వారి నుంచి మంచి పర్ఫార్మెన్స్ను ఎలా రాబట్టాలో కూడా తనకు బాగా తెలుసు అంటూ వ్యాఖ్యానించాడు రోహిత్ శర్మ. తన కెప్టెన్సీలో లోపాలేవి లేవంటూ కూడా వ్యాఖ్యానించాడు.